lentdays శిలువ ధ్యానములు. అదృశ్య లోకం. శనివారం ప్రభువు ఆత్మ ఎక్కడ ఉన్నది? తోటలో మరియకు పునరుద్ధాన దర్శనమిచ్చినప్పుడు యేసు నేనింకా తండ్రి యొద్దకు ఎక్కిపోలేదని చెప్పాడు. ఆయన పునరుద్ధానుడై 40 రోజులు శిష్యులకు కనబడుతూ బోధించుచు వారితో భోజనం కూడా సముద్ర తీరాన ఎమ్మాయిలో చేసి మహిమ శరీరుడై మునుపటి వలె జీవిస్తూ కనబడుతూ బోధిస్తూ వచ్చాడు. మరి శుక్రవారం రాత్రి శనివారం ఆయన ఆత్మ ఎక్కడ ఉంది? ఆది విశ్వాసులకు ఈ విషయమే సంశయం లేదు. పునరుద్ధానైన క్రీస్తు ఆ 40 రోజుల్లోనూ ఆ సంగతి శిష్యులకు తన తల్లికి చెప్పక మానలేదు. అందుకే అపోస్తలుల విశ్వాస ప్రమాణం అని మనం చెప్పుకుంటున్న సూత్రంలో ఆయన అదృశ్య లోకంలోనికి దిగి చనిపోయిన వారితో ఉండి మూడో రోజున తిరిగి లేచి అని ఉంది. ఆయన పుట్టుక పొంతీ పిలాతు అధికారం క్రింద, తీర్పు, మరణం, ఆ మూడో రోజు పునరుద్ధానాన్ని గురించి ఆనాడు విశ్వాసులకు ఎంత స్పష్టంగా చెప్పి ఒప్పుకున్నారో అంతే స్పష్టంగా అదృశ్య లోకానికి దిగిపోయిన వారిలో నుండి అని కూడా చెప్పి బహిరంగంగా వారు ఒప్పుకున్నారు. దీనికి పరిశుద్ధ గ్రంథంలోని సూచిక ప్రాయమైన రుజువు ఉంది. మృతుల లోకం, అదృశ్య లోకం, హేడెన్ అని ఈ స్థలానికి పేర్లు ఉన్నాయి. పాత ఇంగ్లీషు తర్జుమాలో హెల్ అనే మాట మనం చెప్పుకునే నరకం అని అర్థం వస్తుంది. అది నరకం కాదు. చనిపోయిన ఆత్మలు ప్రభువును ఎరిగిన వారు గాని ఎరగని వారు గాని ఉండే స్థలం. ఈ సంగతి పునరుద్ధానుడైన ప్రభువే తన శిష్యులకు చెప్పి ఉండాలి. పేతురు, పౌలు ఈ మాట మిగిలిన వారికి అందించారు. 1 పేతురు 3:18 ఉన్న ఆత్మ విషయంలో బ్రతికింపబడే అనే మాట పునరుద్ధానాన్ని గూర్చి కాదు గాని శిలువపై మరణించినప్పుడే ఆయన ఆత్మ అదృశ్య లోకంలో బ్రతికిందని అర్థమని పండితులు చెబుతున్నారు. అలాగే 4:6 మృతులకు కూడా సువార్త ప్రకటింపబడెను అని పేతురు మాట. అలాగే పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:9-10 భూమి యొక్క క్రింది భాగములకు అనగా మృతుల లోకమని ఆనాటి అందరికీ తెలుసు. సంఘ పితరులు జస్టిన్ మార్టిన్ యోహాను మరణించిన సంవత్సరంలో పుట్టినవాడు, బిషప్ యురేనియన్ ఐగుప్తులోని దైవ సేవకుడు, పరిశుద్ధుడైన క్లెమెంటో మొదలైన వారంతా ఈ అదృశ్య లోకం లేక మృతుల లోకంలో ప్రభు బోధించాడని చెప్పారు. శిలువ మీద దొంగతో ప్రభు చెప్పినట్టే ఆఫ్రికాలోని అధ్యాపకుడు టెర్టులియన్, యెరూషలేములోని భక్తుడు సిరిల్ మొదలైన వారు తమ బోధల్లోనూ రచనల్లోనూ అదృశ్య లోకంలో పరదేశుకు క్రీస్తు వెళ్ళిన సంగతి వివరించారు. అంటే ఈ మర్మం ప్రభువే తన శిష్యులకు చెప్పాడని, ఈ మాట అది సంఘంలో అందరికీ తెలుసునని మనం గ్రహించవచ్చు. ప్రభు అరణ్యంలో శోధించబడినప్పుడు అక్కడ ఎవరున్నారు? ఆ సంగతి సువార్తికులు రాశారు కదా.
దానిని ప్రభువే చెప్పి ఉంటాడు. అలాగే మహాశుక్రవారం, ఈస్టర్ ఆదివారం మధ్య జరిగిన సంఘటనలు ఆయనవే 40 రోజుల పరిచర్యలో చెప్పి ఉండవచ్చు. అందుకే మనం అపోస్తుల విశ్వాస ప్రమాణం చెప్పినా చెప్పకపోయినా శ్రమపడి సిలువ వేయబడి అని మన విశ్వాసులు ప్రకటించినట్టే ఆయన అదృశ్య లోకంలోనికి దిగాడని, చనిపోయిన వారిలో నుండి మూడో రోజున లేచి తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉన్నాడని నమ్ముతున్నాం. ఇది బైబిల్ బోధ, అది విశ్వాసుల నమ్మకం. ప్రార్థన. దేవా, ఈ దినం మౌన దినం. ప్రభు మరణించి అదృశ్య లోకంలో మృతులకు బోధించిన దినం. మా ఆత్మలు నిత్య మరణానికి పోకుండా యేసు సజీవుడయ్యాడు. మృత్యుంజయుడైన యేసుక్రీస్తు ద్వారా నీకు వందనాలు. ఆమెన్.